ఇదిగోండి చికెన్
కేఎఫ్సి.
చికెన్ కేఎఫ్సి ఎలా కలిపా?
వీడియో తీస్తాను.
తీసావా? పిల్లలకు కావాలంటే ఇంట్లో చేసుకోవచ్చండి, బయట కన్నా ఇంట్లో చేసుకున్నాం అనుకో ఒక రకమైన టేస్ట్ వస్తుంది, పిల్లలు కూడా తింటారు బాగా. బాగా బాగా ఏగాలి కదా.
డైరెక్ట్ వేయచ్చు కానీ నూనె పాడైపోయిందేమోనని ఇలా పెట్టాను. నూనె పాడైపోయింది. ఇప్పుడు నూనె తక్కువ పీల్చిద్ది కూడా. ఇలా.
నూనె ఎక్కువ పీల్చదా?
మనకు కావాల్సిన వరకు నూనె వంచుకోవచ్చు ఇలా.
బాగా ఏగాలండి. ఏగితే ఏమైందంటే లోపల కూడా బాగా ఉడుకుద్ది, ఉడికితే అప్పుడు బాగుంటుంది.
చూసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా ఎర్రగా.
పొయ్యి దగ్గరే నుంచోవాలి, వేసేసి అటు ఇటు వెళ్ళకూడదు. పొయ్యి దగ్గరే నుంచొని తిప్పుతూ ఉండాలి. నూనె ఇంకొద్ది వేసుకోవచ్చు.
నూనె చాలా ఉంది కింద, అదిగోండి. ఇప్పుడు చూసారా నూనె కింద ఎంత ఫ్రెష్గా ఉందో. కొంచెం కొంచెం వేయించుకోవాలి.
కేఎఫ్సి రెడీ అవుతుందండి. KFC KFC KFC.
లే.